వనపర్తి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా పన్నెండో వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి యాదమ్మ భారీ ర్యాలీగా గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పన్నెండో వార్డు అభివృద్ధే లక్ష్యంగా నిరంతరం వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి మీ సేవకురాలిగా అభివృద్ధికి కృషి చేస్తానని, మీరందరూ ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి యాదమ్మ మాట్లాడుతూ, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారుల్లో ఉన్నప్పుడు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అనేక సమస్యలు పరిష్కరించారని గుర్తు చేశారు. కారు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే వార్డులోని డ్రైనేజీ సమస్యలు, వీధిలైట్లు, సీసీ రోడ్లు నిర్మిస్తామని, వికలాంగులకు, వితంతులకు, వృద్ధులకు పెన్షన్లు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ప్రధానంగా రాజనగరంలో వర్షాకాలంలో రహదారి సమస్య ఉందని, తనను భారీ మెజార్టీతో గెలిపిస్తే మాజీ మంత్రి సహకారంతో బ్రిడ్జి నిర్మాణం చేస్తానని పన్నెండో వార్డు ప్రజలకు హామీ ఇచ్చారు.
నా పేరు యాదమ్మ. పన్నెండవ వార్డుకు కౌన్సిలర్గా నిలబడ్డా బీఆర్ఎస్ పార్టీ నుంచి. వార్డులో ఏ సమస్యలున్నా మేము అందుబాటులో ఉండి చేపిస్తాము. డ్రైనేజీ, రోడ్లు, కరెంట్లు, బల్బులు ఏవైనా అందుబాటులో ఉండి చూసుకొని చేపిస్తాం. ఊరిలో ఏ సమస్యలున్నా అందుబాటులో ఉండి నేను కృషి చేస్తానని సమస్య ఉంది. నేను గెలిపిస్తే ఆ సమస్యని చేస్తా. మా ఊర్లో వర్షం పడితే అలుగు పోతుంది. అలుగు దాటడానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. దానికి అందుబాటులో ఉండి మేము చేపిస్తామని మాట హామీ ఇస్తున్నాం. పన్నెండో వార్డు కారు గుర్తుకు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించగలరని అందరినీ కోరుకుంటున్నాను.
రాజనగరం. నేను ఒక టిఆర్ఎస్ కార్యకర్తగా మీ ముందుకు చెప్పే విషయం ఏమనగా, మేము అందరము ఏకాభిప్రాయంతో కూకుమ్మడిగా మా అభ్యర్థి అయిన టిఆర్ఎస్ అభ్యర్థి అయిన యాదమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఈ మన నిరంజన్ రెడ్డి సార్కి ఒక గిఫ్ట్గా ఇస్తామని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా మా గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను తన సమస్యగా భావించే వ్యక్తి మన యాదమ్మ గారు. కావున ఈ విషయాన్ని దృష్టి దృష్టిలో ఉంచుకొని ఎలాంటి ఇతర రాజకీయాలు రాజకీయ నాయకులు చెప్పే మాటలను దృష్టిలో ఉంచుకొని వారు చెప్పే మాయ మాటలను నమ్మకుండా ఖచ్చితంగా మన మన నిరంజన్ రెడ్డి సారు మన పార్టీ టిఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించిన నియమించిన మన యాదమ్మక్కను భారీ యాదమ్మ గారిని భారీ మెజార్టీలో గెలిపించి గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాం.
ఎన్ బాలచంద్ర యాదవ్, రాజనగరం పన్నెండవ ward single window vice chairman. మా పార్టీ తరపున ఏకాభిప్రాయంగా పోటీతత్వం లేకుండా సింగిల్గా యాదమ్మను అభ్యర్థిగా నిలబెట్టినాము. సార్ గారి, మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆమెను ఏకగ్రీవంగానే పోటీలో నిలబెట్టినాము. ఇక్కడ ముగ్గురు పోటీగా ఉన్న అభ్యర్థులకెళ్ళి మా అభ్యర్థి మెరుగు. ఆమె కారు గుర్తుకు ఓటేసి ఆమెను భారీ మెజార్టీతో గెలిపేయాలని ప్రజలను కోరుకుంటూ, గెలుస్తుందని కూడా మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. గెలిచిన తర్వాత గ్రామ సమస్యలు, రోడ్లు, మోరీలు, లైట్లు ఇవి సాధారణమైన సమస్యలే. జటిలమైన సమస్యలు అలుగు వారితే రాకపోకలు బంద్ ఉంటాయి. ఆ బ్రిడ్జి కొరకు గతంలో నిరంజన్ రెడ్డి గారి మినిస్టర్గా ఉన్నప్పుడు దానికి శాంక్షన్ కొరకు కూడా ప్రయత్నం చేసినాము. అనివార్య కారణాల వల్ల సార్ ఓడిపోవడం ద్వారా అది ఆగిపోయింది. అటువంటి దాన్ని మా క్యాండిడేట్ గెలిచిన తర్వాత మళ్ళీ దాన్ని స- పరి- దాన్ని మరీ పూర్తి చేస్తాము. అదేవిధంగా పన్నెండో వార్డుకు శ్మశాన వాటిక లేదు. దాని కొరకు కూడా మా క్యాండిడేట్ గెలిచినాక మా క్యాండిడేట్ త- తరపున ఆమె దా ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం కృషి చేస్తాము. కావున గ్రామ ప్రజలందరూ పన్నెండో వార్డు ఓటర్సు భారీ పెద్ద మెజార్టీతో గెలిపించి యాదమ్మను మున్సిపాలిటీకి పంపించవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు కరుణాకర్, ట్వెల్త్ వార్డు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా ఈరోజు మీ ముందు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. వనపర్తి జిల్లా అభివృద్ధి ప్రదాత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ట్వెల్త్ వార్డులో చాలా అభివృద్ధి చేసినారు. నిన్న మొన్న కొంతమంది ఈ ఊరికి ప్రచారానికి వచ్చి ఇక్కడ అభివృద్ధి జరగలేదని మాట మాట్లాడిన వారికి నేను సూటిగా రెండు సవాలు వేస్తున్నాను. నిరంజన్ రెడ్డి గారు వనపర్తిలో రాజనాల ట్వెల్త్ వార్డులో ఇక్కడైతే అమ్మ చెరువు కట్ట ఉందో అమ్మ చెరువు కట్టను చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినారు. ఈరోజు రైతులు ఒడ్లు ఆరబోసుకోనికే జాగా లేకపోతే కూడా ఆ కొన నుంచి కొన్న కట్ట వరకు మొత్తం రైతులు ఒడ్లు ఆరబోసుకోనికే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు లెవెన్ కేవీ మార్చినామని చెప్పే వాళ్ళకు నేను ఇది ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా. లెవెన్ కేవీ అంటే ఆల్రెడీ అచ్యుతాపురంలో మనకు సబ్ స్టేషన్ గౌరవ నిరంజన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు సబ్ స్టేషన్ ఆల్రెడీ అచ్యుతాపురంలో తయారయ్యింది. అది కూడా కొద్దిగా పెండింగ్ పనిలో పూర్తి కాలేదు. అది అది ఎంబడే సబ్ స్టేషన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడైతే రాజనాలో లెవెన్ కేవీ ఓకే పక్కల స్తంభాలు చేసి పక్కల స్తంభాలు వాతడం కాదు.
పూర్తిగా లేకుండా చేస్తేనే అది కరెక్ట్, అది పరిష్కారం అవుతుంది. కాబట్టి మీరు చేసింది అది కరెక్ట్ కాదని ఈరోజు నేను మీ- మీ ద్వారా ముఖాముఖిగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని మాట ఇచ్చి, ఈరోజు ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళే, కమిటీ సభ్యులే బీదోళ్ళతోన కమిషన్లు తీసుకొని వాళ్ళకి ఈరోజు మీరు ఇందిరమ్మ పేదోళ్ళకి వేయకుండా ఆర్థికంగా ఉన్న వాళ్ళకి మీరు ఇండ్లు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన గౌరవ సింగిరెడ్డి నిరంజన్ గారు పార్టీ అభ్యర్థిని బలపరిచినటువంటి గౌరవ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు రాజన్న ట్వెల్త్ వాళ్ళు యాదమ్మ గారిని బలపరిచిన అభ్యర్థిని వార్డు నుంచి మహిళలు కానీ, యువకులు కానీ, గ్రామ పెద్దలు కానీ మంచి మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాం. తమ్మ సత్యనారాయణ గారిని కారు గుర్తు మీద ఓటు వేయించి వేయించి భారీ మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాం.